అటు చూస్తే అట్లాంటిక్ మహాసముద్రంలో మెలిసా తుఫాన్, ఇటు బంగాళాఖాతంలో మొంథా తుఫాన్. ఇలా ప్రపంచంలో ఒకేసారి రెండు మహా తుఫాన్లు ఉద్రిక్తంగా విరుచుకుపడుతున్నాయి. ఒకదాని ప్రభావం అమెరికా కరేబియన్ ద్వీపాలను వణికిస్తుంటే మరొకదాని ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది. ఈ వీడియోలో ఈ రెండు తుఫాన్ల గురించి మనం తెలుసుకోబోతున్నాం. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటారు. మెలిసా తుఫాన్ ఇప్పుడు అట్లాంటిక్ మహాసముద్రంలో అత్యంత శక్తివంతంగా మారింది. ఇది ప్రస్తుతం జమైకా దిశగా కదులుతూ భయంకరమైన విధ్వంసానికి కారణమవుతుంది. ఈ తుఫాన్ను కేటగిరీ 5గా వర్గీకరించారు. అంటే ఇది చాలా ఎక్కువ. గాలుల వేగం గంటకు 282 కిలోమీటర్ల పైగా ఉంటుంది. ఎంత ఫోర్స్ గా వస్తాయంటే ఇంత బలమైన గాలులు చెట్లు నేలమట్టం చేస్తాయి, ఇల్లును కూడా కూల్చేంత స్థాయిలో వస్తాయి. ఈ తుఫాన్ నెమ్మదిగా కదులుతుంది. అదే దీనికి పెద్ద ముప్పు. ఎందుకంటే నెమ్మదిగా కదిలే తుఫాన్లు ఒకే ప్రాంతంలో గంటల తరబడి వర్షాలు కురుస్తాయి. దీనివల్ల వరదలు, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే జమైకాలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. అక్కడ ప్రభుత్వం కూడా ప్రజల్ని ఖాళీ చేయిస్తుంది. స్కూల్స్ ని మూసివేశారు, విమానాశ్రయాలు కూడా తాత్కాలికంగా నిలిపివేశారు. జమైకా గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే గత 37 సంవత్సరాల్లో ఇంత బలమైన తుఫాన్ మేమెప్పుడు చూడలేదని, గతంలో ఇదే తరహాలో 1988లో వచ్చే తుఫాన్ 49 మంది ప్రాణాలను బలి తీసుకుంది. మెలిసా తుఫాన్ దాన్ని మించిపోతుందన్న భయం అందరిలో ఉందని అక్కడ గవర్నమెంట్ చెప్తుంది. నెక్స్ట్ ఈ మొంథా తుఫాన్. ఇక మన భారతదేశంలో బంగాళాఖాతంలో ఉద్రిక్తంగా విరుచుకుపడింది ఈ మొంథా తుఫాన్. గడిచిన కొన్ని గంటల్లో గంటకు 12 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంది. ఈ గడిచిన 3 రోజులు కూడా దారుణంగా వర్షాలు కురిశాయి. వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఈ తుఫాను తీరం దాటిందనే చెప్తున్నారు. తీరం దాటేటప్పుడు గాలుల వేగం గంటకు 90 నుండి 110 కిలోమీటర్లు ఉండవచ్చని చెప్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం అప్రమత్తమై National Disaster Response Force NDRF, State Disaster Response Force SDRF సిబ్బందిని ఫీల్డ్లో ఉంచారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా వాళ్ళు చూసుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాల ప్రజాప్రతినిధులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రాణ నష్టం జరగకుండా ముందు చర్యలు అనేవి తీసుకున్నారు. ప్రజల భద్రతే ప్రాధాన్యమని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వాళ్ళ ప్రాణాలు డేంజర్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీలందరినీ వదిలి ప్రజల కోసం సాయం చేసిన ప్రతి డిపార్ట్మెంట్ వారికి అండ్ ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్త పడిన స్టేట్ గవర్నమెంట్ కి నా తరపున ధన్యవాదాలు. ప్రకృతి శక్తిని మనం ఆపలేం, కానీ ముందు జాగ్రత్తలు అయితే తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నేను చెప్పే కంటెంట్ ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే మా ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.